మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకాన్ని గతంలో యూపీఏ ప్రభుత్వం వామపక్షాలు బలపరిచినప్పుడు ఈ పథకాన్ని తీసుకురావాలని వామపక్షాలు ప్రపోజల్ పెట్టినప్పుడు అప్పుడు దీన్ని అమల్లోకి వచ్చింది. అయితే ఇప్పటి వరకు గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి అనేక మందికి ఉపాధిగా ఉండేటువంటి ఈ పథకాన్ని ఈరోజు బీజేపీ ప్రభుత్వం దాన్ని నోటిఫై చేస్తే అరవై రోజులకి అనేటువంటిది గతంలో సవరించింది. ఇప్పుడు మరలా దాన్ని కొంత మార్పు చేస్తూ ఈ చట్టంలో మార్పు చేస్తూ పథకాన్ని మార్చుతుంది. దీన్ని దేశంలో ఉండేటువంటి అన్ని రాజకీయ పార్టీలు, వామపక్ష పార్టీలు దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. ఈ పథకం పేరునే సవరిస్తూ Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission అనే పేరుతో ఈరోజు ప్రభుత్వం దాన్ని తీసుకొస్తుంది. దీన్ని ఇప్పుడు వరకు ఉండేటువంటి కేంద్ర ప్రభుత్వం దీనికి తొంభై పర్సెంటు, రాష్ట్ర ప్రభుత్వం పది పర్సెంటు ఇప్పుడు వరకు ఈ పథకాన్ని అమలుపరుస్తుంది. ఇప్పుడు సవరించిన దాంట్లో సిక్స్టీ పర్సెంటు కేంద్రం, ఫార్టీ పర్సెంటు రాష్ట్రాలు భరాయించాలి. సుమారు మనకి మన రాష్ట్రంలో కూడా నాలుగు వేల కోట్ల రూపాయల భారం మన రాష్ట్రం మీద పడబోతుంది. ఈ పథకాన్ని నీరుగార్చేదానికి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఉపాధి హామీని నిర్వీర్యం చేసి దీన్ని ఎత్తేసేదానికి కేంద్రం ప్రయత్నం చేస్తుంది. ఏదైతే ఆ రోజు జాతీయోద్యమంలో తర్వాత స్వాతంత్రం వచ్చినాక గాంధీని చంపినటువంటి గాడ్సే పేరు ఈరోజు ముందుకు తీసుకొస్తున్నారు బీజేపీ. గాంధీ పేరుని లేకుండా చేసేదానికి ఈ పథకాన్ని రద్దు చేస్తున్నారు, కొత్తగా సవరిస్తున్నారు. దీన్ని నూట ఇరవై రోజులు పొడిగిస్తామని చెప్తున్నారు. గతంలో అరవై రోజులకే పని సక్రంగా చూపించకుండా నిధులు ఈరోజు కోత విధించి ఎలా చేస్తారనేటువంటిది మేము ప్రశ్నిస్తున్నాం. అందువల్ల ఇప్పటికైనా ఆ పథకాన్ని కొనసాగించాలని, ఇప్పుడుండే ఏదైతే పెట్టినటువంటి ప్రభు ప్రభుత్వం బీజేపీ తీసుకుని వచ్చినటువంటి దాన్ని వెనక్కి తీసుకోవాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తున్నాం.